Hello guys, welcome back to my channel. So ఇది వచ్చేసి మన పొలం అనమాట. సో ఈరోజు అయితే మనం మన పొలంలో ఏమేమి ఉన్నాయి, కొత్తగా ఏం పెట్టినాం, సో అంతా
ఏం పెట్టినా? ఏం పెట్టలే కదా.
కొత్త సీడ్స్ కొన్నాయి పెట్టినాం. అంటే అది పొద్దుగాల పెట్టిన వీడియో అనేది కొత్తగా కొన్న సీడ్స్.
అది పొద్దున్నే పెట్టినావా వీడియో?
అంటే ఇప్పుడు ఈ వీళ్ళు ఉన్నాయేమో దాని ముందు ట్రయల్ కోసం కొన్నాయి. సో ఏమైంది, దానికి ఏమైనా కష్టం వచ్చిందా, దాని కష్టం వస్తే ఎట్లా చూసుకున్నాం, ఎన్ని నీళ్లు ఇచ్చినాం అనేది అయితే ఈ వీడియోలో చూపెడతా. ఎంత ఉన్నది, ఎంత ప్రాఫిట్ వచ్చింది దీనివల్ల, మనం పెట్టిన పైసలు 150 పెట్టి కొన్న సీడ్స్, 150 పెట్టి కొన్న సీడ్స్ అనేది. సో 150 పెట్టి కొన్న దానికి లాభం ఉన్నదా అనేది అయితే మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి guys. So let start our video. ఇప్పుడు ఇదైతే మనం క్యారెట్ అనమాట. సో ఇదైతే క్యారెట్ పెద్దగా అయితే అయింది. సో ఇక్కడ చాలా క్యారెట్లు ఉన్నాయి చూడండి. సో ఇప్పుడైతే మనం పీకబోతున్నాం ఈ క్యారెట్ని. ఇది క్యారెట్ అనేది గట్టిగా భూమిలోకి పోయింది. సో ఇది చాలా కొంచెం కష్టం ఉన్నది పీకనీకి.
అది ఆడికే ఇరుగుతుంది. చెప్పినా ఇన్నవా నా మాట?
వస్తలేదు.
ఇన్నకు నా మాట ఇంత బాగుపడతావు.
అమ్మో
హలో గాయ్స్, ఇప్పుడు అను
ఇది వస్తలేదు గాయస్. అది తీసేయ డిలీట్.
దేవుడు ఇంకా చేయించింది ఎందుకు? ఎక్కడ తీసుకెళ్తున్నావు అవన్నీ క్యారెట్స్?
క్యారెటా ఇగో కడగనీకి.
కడుగుతావా? Our little carrots. నా కరివేపాకు, ఆకుపాకు, కరివేపాకు.
అమ్మా
చేయి కడుక్కో ఫస్ట్ నువ్వు.
ఇవన్నీ మా క్యారెట్ గైస్.
నువ్వు చేయి కడుక్కో ఫస్ట్.
నా చెప్పులు ఖరాబ్ అయినాయి. ఆవు
నన్ను ఒక ఫోటో తీస్తా.
తీస్తావు ఇక అడిగినాక
కడిగినాక కాదు, మట్టితో తీస్తేనే న్యాచురల్గా వస్తుంది.
చేతులు ఆడుకున్నాక తీసుకో.
ఎటు పోతాను ఇప్పుడు? సోకులు తయారవుతాను.
సోకులా అదే ఇంట్రో వీడియో తీయొద్దా, మామూలు ఉండదు మళ్ళీ.
చెప్పు.
ఇదంతా పాలకూర ఉంటుంది. సో గైస్, సో ఇదైతే ఇంతకుముందు వీడియోలో అయితే మీకు ఏం చెప్పానంటే సీడ్స్ కొన్నాను, అవి పెట్టాను అన్నా కదా, ఫ్రూట్ సీడ్స్. అవి అయితే ఫ్రెష్గా కొన్నాను అనమాట. సో ఫస్ట్ అనేది నార్మల్గా సీడ్స్ అనేది కాస్తాయా లేదా అని చెప్పనీకైతే మేమైతే కొన్నా. కొన్ని అయితే ఇవన్నీ వేసిన, ట్రయల్ వేసిన గైస్.
ట్రయల్ వేసినావా? ట్రయల్ వేసినావా?
సో ఇదైతే వచ్చేసి సోంపు, అటు అంతా ఇంకా ఉన్నాయి చాలా. సో ఇది అంతా పాలకూర, అది తోటకూర గైస్. ఇంకా చాలానే ఉన్నాయి వెనకాల దాకా. సో ఇక్కడైతే మేము పెట్టిన ఉల్లిగడ్డ ఆనియన్ సీడ్స్ కూడా వచ్చినాయి అనమాట. సో అందులో సో ఆనియన్కి సీడ్స్ ఉంటాయో లేవో తెలియదు ఇప్పటివరకు, కానీ అలా అంటే ఆనియన్ సీడ్స్ ఇచ్చిండు. సో ఇక్కడ చూడండి చిన్నగా అయితే వచ్చింది.
సో ఇక ఇది కొన్ని రోజులు ఉంచినాక తీసేయాలా?
దాన్ని తీసేసి కర్రీలు వేసుకోవచ్చు ఇక.
సో ఇదైతే తీస్తాను ఇప్పుడు.
అవి లిటిల్ ఆనియన్స్, వాటి కర్రీ వేసుకుంటారు కదా.
సో చూడండి గైస్, సో చిన్నగా ఉన్నాయి. సో ఇక్కడైతే కొంచెం పెద్దగా అయిందనమాట. సో చూద్దాం. సో ఇది ఇంకా చిన్నగానే ఉంది దీనికంటే. సో ఇక్కడైతే ఇవన్నీ చిన్నగానే ఉన్నాయి గైస్.
మమ్మీని అడుగు,
మమ్మీ ఇవి మొత్తం తీయాలన్నా చిన్నవి?
మొత్తం తీయాలని అడుగు. మొత్తం తీసేయి ఈ ఆనియన్స్ అంతా.
సో ఈ చిన్న చిన్నవి అన్నీ తీసేయమన్నా మమ్మీ.
రెడ్ ఆనియన్స్ అన్నారు కానీ రెడ్ కలర్ వేసి పెట్టిండో ఏంటో. అవి లిటిల్ ఆనియన్స్ కర్రీ వండుకుందాం మనం. బట్
సో చూడండి, మూడు ఒకటేసారి, 3 4 4 ఉన్నాయి ఒకటే దానికి చూడు. సో 4 ఆనియన్స్ అయితే ఉన్నాయి ఇక్కడనే.
మస్తున్నాయి. So cute, so delegate.
So ఇక్కడ కూడా ఉన్నది గుంపు. సో చూడండి, ఇంకేటో నాట్లేవు కదా, అక్కడ ఉన్నది ఒకటి, ఇక్కడ నీ వెనకాల ఒకటి ఉన్నది, అది తీయలే.
అక్కడ ఉన్నాయి, అక్కడ వరకు ఉన్నాయి చూడు. అవి నేను తీసుకుతాలే.
అవో నీ అక్కడ ఒక గుంపు ఉన్నది చూడు నీ వెనకాల.
ఇక్కడే కదా, ఇక్కడే ఇక్కడ తీయని
ఇగో క్యారెట్ ఆ తీయలే ఇంకా. ఆగో అరే నీళ్ళు అట్లనే పెట్టినా తీయలే అది. ఆ గుంపు చూడు పెద్దగా ఉన్నాయి, అవి నార్మల్గానే ఉన్నాయి.
అన్నీ. ఇవి లిటిల్ ఆనియన్స్, ఇంకా పెరగవులే ఇవి.
ఈ క్యారెట్ అయితే బీకుదాం, అవు క్యారెట్ బీక్ అటు పోదాం.
గాయస్. అవి లిటిల్ ఆనియన్స్, మనం కర్రీ వండుకుందాం. మీకు నేను రెసిపీ అనేది మీకు నా యూట్యూబ్ ఛానల్లో వస్తుంది.
ఈ వీడియో నా యూట్యూబ్ ఛానల్ వస్తే. సో ఇక్కడైతే మనం పెట్టేసినాం. సో ఇక్కడైతే మనకి
ఒక క్యారెట్ సీడ్ అనేది మిస్ మ్యాచ్ కాదు, వాటర్ హెవీ ఫ్లో అవ్వడం వల్ల ఒక సీడ్ మిస్ అయిపోయి ఇక్కడికి వచ్చేసింది అనమాట.
క్యారెట్ సీడ్ అనేది మిస్ మ్యాచ్ అయ్యి ఇక్కడికి వచ్చింది. సో ఇప్పుడైతే మనం తీయబోతున్నాం. సో
ఇప్పటి వరకు చాలా సీడ్స్ అనేవి ఖరాబ్ చేసిండు. I mean carrots అని తీయడం పాడు చేసిండు అనమాట. ఓ షెట్, సోంపు చెట్టు తిరిగింది.
ఓ ఇరగొట్టినావా? సోమ చెట్టు ఇరగొట్టింది గైస్.
సోంపు స్మెల్ వస్తుందా? ఇప్పుడు సోంపు ఎక్కడ వస్తుంది అన్నట్టు దీనికి
ఇల్లనే వస్తాయి కావచ్చు కోడి.
స్మెల్ డిఫరెంట్ ఉంది కాకపోతే.
అవును. సో ఇదైతే అవును స్మెల్ అంతా డిఫరెంట్ వస్తుంది.
ఏయ్
తీయాలా?
ఎట్టున్నది తెలుసా?
బాత్రూమ్ పోయినట్టున్నా నాకు అర్థమైంది.
అందుకే తీసేయమని చెప్పా.
సో అయితే పక్క వారేసినాం.
నీ యాంగిల్ కవర్ చేస్తా వీడియో.
పెద్దగానే ఉన్నట్టున్నది గ్యాస్ ఇది.
అది చిన్న ఉన్నది అనుకో నీకు బుగ్గ కదా అవుతుంది. ఇలా మట్టి రిమూవ్ చేయొచ్చుగా, సైడ్స్ మట్టి.
సైడ్స్ మట్టి రిమూవ్ చేయడానికి వస్తలే.
ఏర్లు కదా అవి.
రూట్స్ అయితే మీదకే వచ్చినాయి గ్యాస్ చూడండి.
Guys, you can see clearly that.
So ఈ వైట్ వైట్గా ఉన్నాయన్నీ రూట్సే గ్యాస్ చూడండి. సో ఇట్లా సైడ్లోకి వెళ్ళి కొంచెం మట్టి తీసి దీన్ని అయితే ఇట్లా లూజ్ చేద్దాం.
మనం అప్పుడు వీటితో పాటు ఏమేమి సీడ్స్ పెట్టినావో చెప్పినావా?
సీడ్స్ వీటితో ఏమేమి ఉన్నాయంటే కాలీఫ్లవర్ ఉండే, కాలీఫ్లవర్, క్యాబేజ్, సోరకాయ, రౌండ్ సోరకాయ ఉంటుంది గైస్, రౌండ్ సోరకాయ
నువ్వు అంతలోపు ఇది ట్రై చేయి, నేను ఒకసారి వాళ్ళకి క్యాబేజీ ట్రీస్ చూపించేసి వస్తా.
చూపెట్టరాపు.
ఓకే, ఇవి పాలకూర అన్నట్టు. ఇక్కడ చాలా గడ్డి అనేది పెరిగేసింది. అండ్ ఈ పాలకూర మేము కట్ చేసినాం. అండ్ ఇది వచ్చేసి పింక్ కలర్ తోటకూర అనమాట. అండ్ వాటర్ మీద మీకు చిన్నగానే ఉందా?
చిన్నగానే ఉన్నది అట్లా, చిన్న
షోమి ఇది చూపి గైస్, అది లిటిల్ వన్ అంట.
ఇది ఒట్టి రూట్సే పెద్దగా ఉన్నాయి మీద.
మీకు నేను వాటర్ మిలన్ అనేది చూపిస్తా. See our little watermelon first time అనమాట. బట్ అదొకటే ఉంది. ఓపో. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ కాలీఫ్లవర్ అండ్ క్యాబేజీ ఉన్నాయన్నమాట. దాంతోపాటు వంకాయ కూడా ఉన్నాయి. సో మనం అక్కడికి వెళ్దాం. వాళ్ళు క్యారెట్స్ అనేవి వాష్ చేస్తున్నారు అక్కడ. So will go there. ఇక్కడ రిమైనింగ్ ఆనియన్స్ ఇవి తీసుకురానా? You are coming to pluck, come. ఏ ఒకటి మిస్ మ్యాచ్ అయ్యి ఏమైందంటే ఇక్కడ అది పింక్ ఆనియన్ అయింది, red onion, sorry. Did you see?
ఇగో ఇక్కడ ఒకటి ఉన్నాయి, ఇక్కడ రెండు.
మనం వేసింది యాక్చువల్లీ ఇవి మొత్తం వైట్ ఆనియన్స్ అనమాట. అది మరి ఎందుకో ఇక్కడ ఒకటి తేడాగా ఉంది, పింక్ ఆనియన్. చూడండి అక్కడ పింక్.
ఇవి పెద్దవి కదా, ఇవి మనం చిన్న, ఇవి ఆన్లైన్లో కొన్నాయి గైస్ ఇవి అనేది.
ఆన్లైన్లో కొన్నవి కూడా కొంచెం బాగానే ఉన్నాయి, పర్లేదు. కాకపోతే మనం వాటర్ వీటికి ఎంత పెట్టుకుంటున్నాం అనే దాన్ని బట్టి ఉంటుంది అనమాట. పల్లె పల్లేరు కాయ చూపుల్లో
ఇగో వైట్ వచ్చినాయి చూడు ఇక్కడ, ఇవన్నీ వైట్ గైస్.
ఇంకొకటి ఉంది అక్కడ తీసే. నేను అటు చూసుకుంటా, నీకు ఇక్కడ వీడియో మిస్ మ్యాచ్ చేస్తున్నా.
క్యారెట్ పీకినావా?
తీయలే, నేనేం తీయలే.
అది పోయింది. చూపించిన వాటర్ మెలన్ చూపించినావా?
అక్కడక్కడ ఆనియన్ ఉంది, చూపించా అక్కడ ఆనియన్ ఉంది, తీసే.
ఇక్కడ
నీ కాళ్ళ దగ్గర వాడికి సైట్ ప్రాబ్లం ఎక్కువ అవుతున్నట్టుంది. ఇంకోటి ఉంది ఇక్కడనే చూడు, చిన్నది. ఏ మొత్తం తీసే, ఇంకా వాటర్ రావు ఇటు.
ఓకేనా? అవి గడ్డిలా
Another one is there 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 little one.
ఇక్కడ ఈడనే కనబడతలేదు, ఈ గడ్డిలా కలిసిపోయింది.
అదే మళ్ళీ అక్కడి వరకు ఎవరు వెళ్తారు అనేసి దాచి పెట్టుకో. అని అవి లీవ్స్ కూడా కర్రీలో బాగుంటాయి. ఎగ్ వేసుకోవచ్చు, టమాటో.
సో టమాటోతోనేమో కానీ ఇవి ఎగ్గుతోనైతే మస్తు ఉంటాయి గైస్. ఆనియన్ లీవ్స్.
ఇక్కడ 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 అవుతుంది. It's here another one.
చిట్టే చిట్టే అని కాదు.
లిటిల్ వాటిని లిటిల్ లిటిల్ అవి కట్ చేసి వండుకుంటారు.
అవి అక్క దగ్గర ఉన్నాయి.
రౌండ్గా చిన్న ఉంటుంది, వాటిని ఏదో కర్రీ అంటది.
సోంపు అవి ఎక్కడుంటాయి సోంపులు ఇందులో?
ఇవే ఇక, ఇవే ముదురుతాయి గింజలు అయినాయి.
అవే ముదిరితే సోంపా?
ఇవి పువ్వు ఆగా.
ఇంకా తమలపాకుల సోంపులు వేసి ఇక తినుడే.
ఇంటికాడ తమలపాకులు ఉన్నాయి గ్యాస్, మా ఇంటికాడ చూసిన.
నువ్వు స్మెల్ వస్తాను చూడు.
వస్తుంది పద.
అవి అక్కడ అయింది ఒకటి చూడు, ఇక
ఎక్కడ సోంపా?
ఇది చూడనే.
ఇల్లు అవుతుంది ఇక, అయింది ఇది.
ఇందులో అంటే సోంపు అవుతుంది గ్యాస్.
గాయస్ మిస్టేక్లో ఇక్కడ వాడికి వీడియో తీయడం కోసం కూర్చుంటే ఇరిగిపోయింది. వెళ్దామా ఇంకా? ఇదే ఇరిగింది. మనం ఇంకేదన్నా అక్కడ నాకు సంబంధం లేదు, ఇదే ఇరిగింది.
వాసన వస్తుంది గ్యాస్ మంచిగా.
దాన్ని ఎండబెట్టుకుందాం పద, సోంపు అయితే.
కాలే ఇంకా గింజలు కాలే, గింజలు కాలే అయితే గిట్ల అవుతాంటాయి అన్నట్టు.
సోంపు ఇక్కడ.
అవే సోంపా? ఓహో,
ఇగో పురుగు మమ్మీ,
ఇదంతా సోంపే అవుతుంది.
అయితే దీన్ని ఎక్కడ
పురుగు పురుగు ఇగో ఇక్కడ
guys did you see?
పురుగులు ఉన్నాయా?
స్టార్టింగ్లో ఉన్నది.
ఏ చెట్టు
ఇక
ఎక్కడ?
కానీ పురుగు ఉంటుంది.
ఇక్కడ నేను ఈ ఉల్లాకు పెట్టలేదు.
వెయిట్, నేను టార్గెట్ చేయను దీన్ని. కనిపించట్లే, ఊపుతున్నావు నువ్వు.
ఇక
ఏ స్టూపిడ్ ఫెలో.
అది పట్టుకున్నది.
ఓ గ్రీన్ ఫ్లవర్. వే ఫోటో తీస్తావు.
దానికి ఊగురైంది.
అరే నువ్వు ఊపుతున్నావురా, నా మూతిలో పెట్టకరా.
ఊపుతలేను, అది ఊగుతుంది.
అరే నీ ఫోటో తీయ, నేను చెప్తున్నా నీకు తమ్నెల్ కోసం తీయ. కొంచెం వచ్చింది లాటేసి. మమ్మీ పద ఇక్కడ నుంచి, పురుగులు ఉన్నాయి.
పోదాం పా, అక్కడ పోయి పాలకూర వస్తాం.
మమ్మీ పోదాం ఇక్కడ నుంచి అట. మమ్మీ దా మమ్మీ.
అది కడగవా
ఇవి ఎందుకు అడుగుతావు? ఇంటికి తీసుకోవాలని అడుగుతాను.
క్యారెట్?
క్యారెట్ కడిగినాం.
ఎప్పుడు ఎప్పుడు అది కట్ చేయవా మరి?
ఇగో మీదియా కడిగేద్దాం. నువ్వు ఫోటో దిగుతా అన్నావు కదా,
పచ్చి పచ్చిగా ఉంటుంది, నా డ్రెస్ అంతా దాచిపోద్ది.
ఏముండదు. కింద కడిగినాయి, మీద ఎందుకు అడుగుతారు?
నువ్వు కూర్చొని ఒక వన్ సైడ్ అవి పట్టుకో క్యారెట్స్, అనదర్ సైడ్ ఆనియన్స్ పట్టుకో, లిటిల్ ఆనియన్స్. అలానే కూర్చో, అలానే కూర్చొని పట్టుకో.
ఓ అయ్యా, ఇవి పట్టుకోవాలంటే ఏడైతే
ఉట్టిగా నీ మీద అలా వాల్చు, వాటిని వాల్చు. చూడండి తమ్నెల్ కోసం ఇన్ని పాటలు పడాల్సి వస్తుంది. మంచి ఆనియన్స్ ఎక్కడ కనబడుతున్నాయి చెప్పు నువ్వు, నేను ఎట్లా పెట్టాలి తమ్నెల్లో నువ్వు చెప్పు.
ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయాలి మంచిది.
నువ్వు మంచిగా స్టిల్ పెడితే ఫొటోస్ మంచిగా వస్తాయి. నా ఫోటోగ్రఫీ తెలుసు కదా, మినిమం ఉంటుంది.
ఆగు.
నీ మూత కవర్ చేసుకుంటున్నావు. ఇంటర్నేషనల్ హార్వెస్టర్ ఎడిటింగ్ చేసి పంపిస్తారు ఫోటో. ఇంకేం తెంపుతున్నాను? ఆనియన్స్ లీవ్స్ కట్ చేస్తుంది. ఇంకా ఇది లాస్ట్ అన్నట్టు. లలలలలలలా.
అబ్బో
ఈసారి మేము వేసినాం వరి పంట, అది మొత్తం అయింది. అది మొత్తం అయింది వరి పంట.
ఏంటిది
ఈసారి మనం వేసినాం వరి పంట, అది మొత్తం అయింది.
అయింది?
ఏమైంది?
వరైంది.
కోయడానికి రెడీ అయింది.
పాడైంది రా అది మొత్తం. మధ్యలో అవన్నీ వైట్ వైట్ వచ్చినాయి కదా.
తెలివై అవి.
పూస తిరిగిపోయింది, అంతా ఖరాబ్ అయింది.
ఇది ఇది ఏంటిది? నేరేడుకాయ చెట్టు గైస్. కానీ
అల్లల్లో నేరెల్లో.
ఇది నేరేడుకాయ చెట్టు. సో ఏదో ఇంకా కాయలు అసలు పూత రాలేదు, ఇంకొక 2 months వస్తుంది కావచ్చు. సో చూద్దాం. అమ్మా
మధ్యలో స్నేక్ వస్తుంది గాయస్. గాయస్ మీకు ఒక హైలైట్ స్టోరీ చెప్తా నేను.
ఏంటి కట్ చేయి.
ఒక రోజు ఏమైందంటే మా తాత అట్లా నార్మల్గా వెళ్తుంటే ఒక స్నేక్ వచ్చిందంట. యాక్చువల్లీ ఆ స్నేక్ ఏంటంటే నాగుంపామంట.
దా ఇదా ఇది పెద్దగా పెద్దగా అవుతుంది చూడు ఈ కాయ.
రిమైనింగ్ స్టోరీ నువ్వు చెప్పు, నువ్వు రిమైనింగ్ స్టోరీ చెప్పు వెదవా.
సో ఇక్కడ చూడండి గైస్. సో ఇక్కడ జామకాయ అయితే కొంచెం పెద్దగా అవుతుంది, ఇవన్నీ ఇంకొంచెం పెద్దగా అవుతాయి. సో అవి అయినాక మీకు చూపిస్తాను జామకాయలు. సో మామిడికాయలు అయితే ఈ సీజన్కి అయితే కాస్తలేవు.
ఈ సీజన్ మొత్తం మనకి కొనుక్కోవాలి.
ఈ సీజన్ అంతా నార్మల్ నార్మల్ గానే ఉన్నాయి గైస్. నార్మల్గా అంటే ఇక ఎక్కువ కాస్తలేవు. ఒక చెట్టుకి మినిమం ఎంత అంటే ఒక 10, 11, 11 వరకు కాస్తానే, అంతకుమించి కాస్తలేవు. నార్మల్గా మా చెట్టుకి అయితే ఎప్పుడు
స్టాప్ అక్కడనే. నువ్వు ఒక చూపించడం మర్చిపోయాను.
20 వరకు అయితే పెరుగుతాయి. సో ఇదైతే మేము పెట్టిన చెట్టు. సో చూడండి,
కానీ దాన్ని ప్రాణంగా కాపాడుకుంటూ రోజు వాటర్ పోస్తున్నాం అన్నట్టు.
రోజు వాటర్ పోస్తున్నాం. సో వాటర్ పోసేసరికి మంచిగా అయితే కాస్తున్నాయి. అక్కడ ఇంకా లోపల ఉన్నాయి, అటు సైడ్ ప్రాణంగా పెట్టుకున్న చెట్టు గైస్. సో పెంచుతాం. అటు ఇంకా ఉన్నాయి చెట్లు అటు సైడ్.
నేను మ్యాంగో క్యాప్చర్ చేస్తున్నా.
అటు సైడ్ వేరే సైడ్ ఇంకా చెట్లు ఉన్నాయి, కొబ్బరి చెట్లు పెంచుతాం.
అటు సైడ్ మేము తర్వాత చూపిస్తాం. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనం అక్కడ చూపించా.
సో ఇక్కడ మ్యాంగో ఉన్నది చూడు, చూపి, అది పెద్దది. అది ఇక్కడ ఒకటి ఉన్నది. సో ఇప్పుడైతే నార్మల్ గా 10, 11 వరకు ఉన్నాయి గైస్ మ్యాంగోస్. ఒక ఈ చెట్టుకు ఉన్నది, ఈ చెట్టుకి ఏం కాయలేదు ఈసారి. ఈ చెట్టుకి మినిమం 2-3 ఉన్నాయి అంతే. సో ఇవన్నీ పచ్చడికి అనమాట. సో ఇవన్నీ పచ్చడి మామిడికాయలే. ఇప్పుడు పచ్చడి పెడితే మళ్ళీ నెక్స్ట్ సమ్మర్ వరకు మళ్ళీ అదే పచ్చడి. ఇక తెలుసు కదా మన ఊర్లలో పెట్టేది మామిడికాయ పచ్చడి మొత్తం వేరే ఉంటుంది, మామూలు ఉండదు.
రిమైనింగ్ అటు ఏం లేదు.
సో అక్కడ ఒక జామకాయ చెట్టు, మళ్ళీ దాని పక్కకు మామిడికాయ చెట్టు, అంతే గైస్. ఇక్కడికి ఇవన్నీ ఇవే చెట్లు. మీకు ఆల్రెడీ ఒక vlog లో చూపించిన, అది మీద ఐ బటన్లో లేకపోతే
నువ్వు నా ఫోన్ పౌచ్ ఎప్పుడు తీసుకున్నావు?
నువ్వే ఇచ్చినావు.
నా ఫోన్ హీట్ అయిందని ఇచ్చిన కదా.
సో అది వచ్చేసి రెడ్ శాండిల్,
అవన్నీ చూపించద్దట.
ఏం కాదు రెడ్ శాండిల్.
నువ్వు ఇలా మన దోస్తులని చూపిస్తావు, కింద కామెంట్లలో వాళ్ళు వేసుకుంటారు.
నేను ఇది ఇప్పుడు అయితే కొబ్బరి చెట్టు ఆ చెట్లు అన్నీ చూపిస్తాను మీకు. వద్దా ఏంటి?
చూపించద్దు అవన్నీ.
ఎందుకు ఎందుకు
అవన్నీ పెరిగినాక కాయలు కాసిన తర్వాత అప్పుడు చూపించాలి, ఇప్పుడు వద్దు.
అది చూపి చిన్నగా.
ఫొటోస్ యాడ్ చేద్దాం పక్కన, సరేనా?
సరే.
పదా. అన్నీ చూపించినాం అనుకో దిష్టి తాకేస్తుంది
తాగుతుంది.
అట్లా. అసలే మన చెట్లు పువ్వులు పూస్తలేవు, కాయలకు కాస్తలేవు, బాగా అనిపిస్తలేదా నీకు? ఈ సంవత్సరం crop వస్తుందని చూసినావు, ఇది వచ్చిందా ఏమన్నా?
నేరేడుకాయ చెట్టు వస్తుంది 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 అనుకున్నా కానీ ఇంకా వస్తలేదు.
వచ్చిందా ఏమన్నా?
బాధ అవుతుంది. అది 2 years నుంచి వెయిట్ చేస్తున్నాం, ఇంకా వస్తలేదు. ఇంకా వెయిటింగే ఉన్నది దానికోసం, కానీ అది వస్తలేదు. వెయిటింగ్ చేస్తానంటే వస్తలేదు కావచ్చు బహుశా, చూడాలి ఇక.
ఒకటి మమ్మీ ఒక్కతే చేస్తుంది. కట్ చేయిపో మమ్మీకి హెల్ప్.
అమ్మా
Colour carrot, orange colour carrot అని చెప్పి
మమ్మీ ఇది ఇంటికి తీసుకెళ్దామా? మమ్మీ మమ్మీ ఇది ఇంటికి
రెడ్ క్యారెట్ కాదు.
సో రైటే, ఇది రెడ్ క్యారెట్ కాదు, అది వచ్చేసి ఆరెంజ్ కలర్ క్యారెట్ గైస్.
తీసుకెళ్దాం.
అంటే
కాలేదని కామెంట్లో మెన్షన్ చేయకండి.
మళ్ళా అది ఇది అని అన్ని క్యారెట్లు ఉంటాయని మెన్షన్ చేయకులే. సో అది వచ్చేసి రెడ్ క్యారెట్ ఉంటుంది, ఆరెంజ్ క్యారెట్ ఉంటుంది. సో అది వైట్ ఫోన్ అనుకోని కొడతా.
వైట్ ఉండదా?
సో అది వచ్చేసి orange carrot. So red carrot కూడా పెట్టినాం, కానీ ఇంకా అందులో ఉన్నది నార్మల్గా ఉన్నది రెడ్ క్యారెట్ ఒకటి.
మమ్మీ ఇది ఇంటికి తీసుకెళ్దాం మనం. మనము చిన్న ఫ్లవర్స్ పార్ట్స్ ఆర్డర్ పెట్టుకున్నాం కదా, దీని మీద ఒకటి దీని మీద ఒకటి పెట్టుకున్నాం.
సో చూడండి గైస్, సో ఇట్లా నార్మల్గా ఆరెంజ్ కలర్ వచ్చిన తర్వాత ఇక్కడైతే రెడ్ కలర్ వస్తుంది కదా. సో ఇదైతే కోటింగ్ అనేది ఫిల్ అయిపోతుంది అనమాట రెడ్కి.
వావ్, బ్లడ్ వస్తుంది, క్యారెట్ కి బ్లడ్ వచ్చింది. Wait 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 wait, నీ తుప్పిడి ఫేలో క్యారెట్ కి బ్లడ్ వచ్చిందంటే ఇట్లా ఇరవచ్చు కదా నువ్వు.
తాగు తాగు, బ్లడ్ వస్తుంది తాగు. ఏంటిది
మమ్మీ కొట్టుదాన్ని ఇట్లా ఇరిస్తే రావట్లేదా అని అడుగుతున్నా. నాకు అది నాది ఇచ్చే, ఇంకా నా ఫోన్ పౌచ్ ఇచ్చే.
ఏంటిది జైల్లో పెట్టుకో.
I don't have pockets. అట్లా ఇరవచ్చుగా రెండు ఒక్కలు చేసి.
వస్తలే ఈడు ఇరగాలి.
ఇది మొదలు గట్టిగా ఉంది.
అంటే అవి అయినా ఆడికే అంతేనే.
ఇవన్నీ ఒక్కరోజు జ్యూస్కి అయిపోతాయి ఫ్రెండ్స్. ఒక్కరోజు 2 days వస్తాయి కావచ్చు. ఎన్ని
గిన్నె గిన్నె ఒకటి.
యాక్చువల్లీ ఇంట్లో రాడిష్ ఉన్నాయి అన్నమాట, అవి మురిగిపోతున్నాయి ఫ్రిడ్జ్లోనే.
మురిగిపోతలేవు, ఖరాబ్ అవుతాయి అవి. ఇంకా <laughs> తాగుతలేం, అది జ్యూస్ చేసుకొని తాగాలి.
ఇది గాయస్ మా దుడ్డే ఉన్నది కదా గాయస్, ఏమేమి తింటది తెలుసా? మా బ్రదర్ చెప్తాడు వినండి.
మా దుడ్డే అనేది ఒక విచిత్రమైన దుడ్డే గైస్. సో అది వచ్చేసి దోశ, వడ, ఇంకా అన్ని విచిత్రమైన గడ్డి తింటది, ఆ పూరి తింటది.
పూరి,
సో మేమేం మా చేతిలో ఏమన్నా కనబడ్డది అనుకో, చెకోడీలు, కంకి, చెకోడీలు తింటది కదా, చెకోడీ, మిక్చర్, చిప్స్ ప్యాకెట్లు అవన్నీ తింటది.
కంకి, చెకోడి
సో నీకైతే అవి ఎన్ని తింటుందో అవన్నీ మీకు మళ్ళీ వీడియోలో ఒక వీడియోలో చూపిస్తా, పర్టికులర్గా ఏమేమి తింటుందో అవన్నీ పెట్టి.
అన్ని తిని
మనం ఏది తింటే అది.
మునగకాయ.
మనం ఏం తింటే అవన్నీ తింటది గైస్. ఇప్పుడు చికెన్ కర్రీ కలిపి అన్నం పెడితే అది కూడా తింటది, తిన్నదని కాదు, అది నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ అంటే ఇప్పుడు
అసలు దుడ్డకి అవన్నీ పెడతారా కానీ అదైతే అది మొత్తం తింటది
అదైతే మొత్తం తింటుంది. సో ఇప్పుడు కొన్ని ఇట్లా బఫెలోస్ అవి అన్ని వెజిటేరియన్ ఉంటుంది, మా అంత డిఫరెంట్ ఉంటుంది.
మాకు తగ్గట్టు. అది మా చెల్లె గాయస్, అది మా చెల్లె, వీడి చెల్లె అది.
గైస్
నేను అక్కనైతే నా తర్వాత చెల్లె అది వాడికి. అందుకే దానికి అన్ని పెట్టి నాకంటే ఎక్కువ దానికి పోషణ పెట్టి పెంచుతాడు దాన్ని.
అవును గైస్,
ఓ మీ చెప్పులు తమ్ముడు ఉన్నాయి ఫోన్ అక్కడ, మళ్ళీ ఫోన్ కోసం రావాల్సి వస్తుంది అనుకున్నా.
ఇది గుమ్మడికాయలు వచ్చిందాక అత్తానే కానీ ఎండిపోతుంది.
వాటర్ లేకపోతే అన్నీ అట్లనే ఎండిపోతాయి. ఏముంది యాష్ గాడ్ యాష్ చూపి పోనీ.
ఇక నేతి బీరకాయ చూపించినావా, అవన్నీ ఎండిపోతాను. సో ఇది అనేది కాస్తాయా కాయ అని ఒక
మన సహస్రకు ఒకసారి ఫోన్ చేయి. వాటర్ మిలన్ వాటర్ మిలన్ ఉంది కదా సహస్ర.
చేద్దాం. సో ఇవైతే ఒట్టిగా ట్రయల్ కోసం అయితే వేసినాం గైస్. సో ఈసారి అయితే వేరే సీడ్స్ ఉన్నాయి, అవి మీకు చూపిస్తా ఇంటికి పోయిన తర్వాత ఆ సీడ్స్ అన్ని.
యాక్చువల్లీ నువ్వు అవి ఎందుకు అట్లా అయినాయి చెప్పవా? మనం ఏం చేసినాము
అవన్నీ ఎందుకని అంటే కాస్తే కాయ అనే డౌట్ తోటి అయితే కొంచెం గుంపు గుంపు వేసినాం. సో గుంపు గుంపు వేసేసరికి 3-4 సీడ్స్ ఒకటే దాంట్లో
అంటే గుంపు గుంపు అంటే 3-4 సీట్స్ ఒకటే దగ్గర పెట్టినాం. అక్కడ కోసేస్తాంది మమ్మీ, చూసుకో.
3-4 సీడ్స్ అనేది ఒకటే కాడ వేసినాం గైస్. సో అట్లా అనేసి అయితే ఖరాబ్ అవుతుంది.
నువ్వు ఎందుకు మమ్మీ
సో ఇక్కడ వచ్చేసి మన కాడ క్యాబేజ్ ఉంటుంది. క్యాబేజ్ ఏడపోయింది? ఉన్నది గైస్ ఇక్కడ.
కాలి చూపించా, అక్కడ కాలీఫ్లవర్ చూపిలే. మమ్మీ నేను రాకముందుకు నువ్వు ఎందుకు కట్ చేసినావు చెప్పు నాకు.
నీకు చెప్పి కట్ చేస్తా.
ఇది ఎన్నో కాయలు?
ఇవి ఆరు
6 కాదు 8, 9, 9 కాయలు ఇవి.
8.
అంతేనా?
సో గైస్ ఇది ఒక్క కాయ కాస్ట్ వచ్చేసి 20 రూపీస్ ఉంటుంది మినిమం, పెద్దది రౌండ్ సొరకాయ. సో మేమైతే సీడ్స్ అన్ని 150 పెట్టి కొన్నాం. ఆ 150 మందం అనేది ఈ సొరకాయలలోనే వచ్చేసింది. సో ఇంకా వేరే వాటి
అండ్ రిమైనింగ్ ఇక్కడ ఒకటి ఉంది, ఇది సెకండ్ కాయ అన్నట్టు. ఆల్రెడీ ఫస్ట్ కాయ కొంచెం ఉంది, కాకపోతే కాయలన్నీ కొంచెం చిన్నగా ఉంటాయి, ఎందుకో తెలీదు, పెద్దగా రావట్లే.
సో పాలకూర తోటకూర అనేది చాలా వచ్చినాయి అనమాట.
ఎండాకాలం
సో నార్మల్గా ఏంటిదంటే మేము మందు వేసినాం అనమాట. అంటే నార్మల్గా crop మంచిగా పెరగడానికి మందు వేస్తే కొన్ని అనేది ఖరాబ్ అయినాయి. సో ఆ కొన్ని ఖరాబ్ అయ్యేసరికి
ఏమంది వేసినావు? యూరియానే కదా వేసింది.
యూరియా గైస్, అది కాదు గొయ్యకి యూరియా.
నన్ను మోస్తారే నీళ్ళు పెడుతుంది.
సో మా కీర దోసకాయ ఉండే, ఆ కీర దోసకాయ ఎండిపోయింది. సో ఆడ కీర దోసకాయ ఎండిపోయింది, ఒక్కటి అని ఉంటే మంచిగా ఉంటుంది కదా.
ఖరాబ్ అన్ని ఖరాబ్ అయినాయి, నీళ్ళు లేక ఎండిపోయినాయి.
మిగ్గా
సో గైస్ ఇక్కడైతే నీళ్ళు అయితే లేవు గైస్. సో నీళ్ళు లేకపోయేసరికి ఏమైందంటే ఇవన్నీ ఎండిపోయినాయి గైస్.
పంట మొత్తం పండిపోతుంది గాయస్.
సో ఎందుకంటే మా పంటకు అనేది నీళ్ళు అయితే సరిపోతలేవు అని మా తాత చెప్పిండు గైస్. సో అందుకనేసి వీటికి పట్టలేదు, వీటికి
గాయస్
పొలానికి నీళ్లు లేవని
it's ఎమ్మి బొచ్చు గాయస్, కాంకి బొచ్చు
సో ఇదైతే వచ్చే స్వీట్ కార్న్ గైస్, చాలా పెద్దగా ఉంటుంది. సో
తింటే తీయగా ఉంటుంది.
తింటే తీయగా ఉంటుంది గైస్. సో దీని బెండింగ్ పడేసింది గైస్, అదే దొరుకుతలేదు.
చిక్కుడుకాయకు నీళ్ళు ఏమన్నా తాతను ఈ మూడు ఈ నాలుగు కత్త సరిపోతుంది.
రా
సో మా చిక్కుడుకాయ చూస్తారా గైస్ దాన్ని గైస్.
ఇవి కూడా అలా చూసి
సో ఇవి కూడా అల్లొచ్చిన సీడ్స్ గైస్.
కదా మమ్మీ, అటు వెళ్దాం.
సో ఇవి అనేది దొడ్డు
చైతి నేను ఫోటో తీయద్దా? ఏమైనా ఫ్లవర్స్ బాగున్నాయి,
అంటే మన చిక్కుడుకాయ అంటారు గైస్. సో వాటి అనేది
అక్కడ మంచిగా ఉన్నాయి రావా,
ఫ్లవర్స్ బాగున్నాయి ఇక్కడ. ఆగు మమ్మీ,
అక్కడికి చాలా ఉన్నాయి ఏమో.
ఇవి ఏంటంటే ఎగ్స్ ఉంటాయి గైస్, గుడ్లు గుడ్లు ఉంటాయి ఈ చిక్కుడుకాయ అనేది. సో ఇవి వచ్చేసి బీన్స్ గైస్. సో చూడండి బీన్స్ ఇవి.
ఏంటైతే అన్నీ ఎండిపోతాయి.
ఏం చేస్తాను
ఏ రా నాడు, మనం కట్ చేసుకుని వెళ్ళిపోదాం.
ఏంటి అవి?
పాలకూర పాలకూర గో అనవా ఒకసారి? ఇట్లా చెప్పు వాళ్ళకి. పాలకూర కొత్తిమీర ఇదేంటి గంగవాయి కూర, ఇట్లా చూసుకుంటే చెప్పు మంచిగా చెప్పు.
పాలకూర కొత్తిమీర,
మమ్మీ చేరుకు మమ్మీ, తమ్ముని చెప్పని. చెప్పు ఇప్పుడు ఒక్క నిమిషం.
పాలకూర కొత్తిమీర, అదేంటిది గంగవేలు కూర, ఆ తోటకూర, అది సంథింగ్ కూర గైస్, నాకు తెలియదు.
మెంతుకూర గోంగూర.
మెంతి కూర, గోంగూర, మొత్తం కూర, అన్ని కూరలు, సొరకాయలు, తీగలు అన్ని పాడుతున్నాయి గైస్. మనకైతే ఏం తెలియదు.
అరే దీనికి వస్తానేరా
సొరకాయలు
కాస్తాయి.
చిన్న చెట్టు.
అప్పుడే చిన్నది ఎక్కడ
సొరకాయ చెట్టుకు కాసాయి సొరకాయలు, సొరకాయలు
సొరకాయలు.
ఇదంతా కోస్తారమ్మ.
సో చూడండి గైస్, మీరు ఎప్పుడన్నా కొత్తిమీరకి అయితే
మొత్తమా?
ఎండిపోతాంది.
పూత చూసారా? సో కొత్తిమీర అయితే పువ్వు చూడండి. సో ఎందుకంటే కోయలేదు.
అది ధనియాలు అవుతాయి, కొత్తిమీర ముదిరితే ధనియాలు అవుతాయి.
సో ఇప్పుడు కొత్తిమీర ముదిరినాక అయితే ధనియాలు అయితే, సో ఈ ధనియాలు అయ్యే వరకు ఇట్లనే ఉంటాయి. సో అవైనా ఇంకా ధనియాలు అయితే మీకు చూపిస్తాను గైస్. సో ఇవైతే కోద్దాం గైస్.
మొత్తం ఆడదాకా కోసేయిగా.
నేను కొత్త చూపెట్ట
ఏ నువ్వు పోయి
ఇదే
పత్త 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 ఉన్నది
ఆ లైన్స్ మొత్తం కోసే.
ఓ ఇది. సో గైస్ ఇందులో మధ్యలో వచ్చేసి మనకైతే కాటన్ చెట్టు వచ్చింది.
పత్తి
సో దీన్ని అయితే పీకి పీకి కట్టలు కట్ట అవతల పడతాం.
ఇది ఇదా
సో గైస్ చూడండి, ఇక్కడైతే పాలకూర ఉంది. సో ఈ పాలకూర అనేది ఇట్లా పెట్టేసి కింద నుంచి అయితే తీయాలి.
అబ్బా మంచిగా సొరకాయలు అన్ని పడతాయి.
సో చూడండి గైస్,
అమ్ముదాం తీ, అమ్ముదామే.
సో చూడండి గైస్, ఇట్లయితే కోద్దాం. ఇదంటే ఇది దీన్ని అనేది కొడవలు అంటారు గైస్ దీన్ని.
ఇద్దరు తిత్తాను, వాళ్ళకి ఎవరికి తెలియదు అనుకుంటానువా?
సో ఇదైతే కొడవలు గైస్. సో ఈ కొడవలతోనైతే కోద్దాం. మమ్మీ లేయాలి, ఇల్లనే వేయాలి సంచిలా.
అసలు సంచి తెచ్చింది అయ్యడానికి.
సో ఈ సంచి అనేది ఇప్పటికి
ఆహా కోసాడు పక్క పెట్టి తర్వాత అంతా.
సరే. సో గైస్ ఈ సంచి అనేది ఇప్పటికి ఒక 3-4 సార్లు నింపుకుపోయినాం. సో గైస్ ఇవైతే బత్తడి తెంపినాం అనమాట. నడువే వెనకాలకి. సో ఇవైతే బత్తడి తెంపినాం చూడండి. సో ఇప్పుడైతే అయిపోతుంది గైస్ వీడియో, అంటే అయిపోయింది, అవుట్రో చెప్తాను. సో బత్తడి తెంపినాం, ఇలా క్యారెట్ ఉన్నాయి, ఆనియన్ ఉన్నాయి, బ్లాక్ ఉన్నది, మీద అయితే పాలకూర ఉన్నది.
మరి నువ్వు అట్లంటే ముందుకు నడుచుకుంటే నువ్వే పడేటట్టున్నట్టు వెనకాలకు నడుతానా? తొందర చెప్పు, ఆగు అక్కడ ఫాస్ట్గా చెప్పి.
సో గైస్ ఈ వీడియోలో వచ్చేసిందే గైస్. నెక్స్ట్ వీడియోలో మరింత ఇంట్రెస్టింగ్ farming తోటి మిమ్మల్ని కలుస్తా. Until then tata bye bye guys.
Tata bye bye guys.